నమస్కారం, Pratidhwaniki స్వాగతం. ఎట్టకేలకు రాష్ట్రంలో ఉన్నత విద్యా వ్యవస్థకు కొత్త ఊపిరి లభించనుంది. దాదాపు పదిహేనేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత పన్నెండు విశ్వవిద్యాలయాల్లో వెయ్యి అరవై ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు కొత్త మార్గదర్శకాలు విడుదలయ్యాయి. వర్సిటీల్లో నియామకాల కోసం ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలోని కమిటీ సిఫార్సుల ఆధారంగా రూపొందిన ఈ మార్గదర్శకాలు రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాల్లో ఒకే తరహా Recruitment విధానం అమలు చేయనున్నాయి. మరి ఈ నియామకాలు మన ఉన్నత విద్యకు ఎలాంటి మేలు చేయనున్నాయి? ఈ పోస్టుల భర్తీతో పాటు విశ్వవిద్యాలయాల్లో చదువు నాణ్యత పెంచేందుకు ఇంకా ఏ అంశాలను పరిష్కరించాల్సి ఉంది? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ కొండా నాగేశ్వర్, ఓయూ ఆర్ట్స్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ హైదరాబాద్ నుంచి, ప్రొఫెసర్ సంగని మల్లేశ్వర్, కేయూ జర్నలిజం విభాగం అధ్యాపకులు వరంగల్ నుంచి. ముందుగా నాగేశ్వర్ గారు, తెలంగాణలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న వెయ్యి అరవై ఒక్క అధ్యాపక పోస్టుల భర్తీకి పచ్చజెండా ఊపింది రాష్ట్ర ప్రభుత్వం. ఉన్నత విద్యా కోణంలో ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏమిటి?
యా thank you అండి. వాస్తవానికి సుదీర్ఘ కాలం తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వేల పదమూడు
కొన్ని యూనివర్సిటీల్లో ఇంతవరకు Recruitment పదిహేను ఏళ్లకు పైగా కూడా Recruitment జరుగుతున్నటువంటి ఈ కారణంగా పదేళ్ల కాలంలో జరుగుతుంది Recruitment అని ఎన్నో ఆశలతోని ఉన్నత విద్యలు చదివినటువంటి పిహెచ్లు పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక పాజిటివ్ మూవ్మెంట్ తోని సుమారు పదకొండు వందల పోస్టులు నింపటం కోసం మన ఏప్రిల్ నాలుగో తారీఖున పన్నెండు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీల్లో పోస్టులు నింపడం కోసం గైడ్ లైన్స్ ప్రిపేర్ చేసి ఆ ప్రఫార్మాను దానికి సంబంధించినటువంటి విధి విధానాలను ప్రాథమికంగా రావటం అనేది సంతోష సంతోషించదగ్గ విషయం. సుదీర్ఘ కాలం తర్వాత అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు, ముఖ్యంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు సమస్యల కుంపటితో ఉన్నాయి. టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉంది.
టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉండి నాక్ పైన ప్రభావం చూపుతున్నాయి, నాణ్యవంతమైన బోధన పైన ప్రభావం చూపుతుంది, రీసెర్చ్ అనేది రోజు రోజుకి పడిపోతూ ఉంది. ఎప్పుడైనా ఒక విశ్వవిద్యాలయం ఉన్నత స్థానంలో ఉండాలంటే, మెరుగైన ర్యాంకు సాధించాలంటే ఆ విశ్వవిద్యాలయంలో టీచింగ్ Recruitment జరగాలి. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు Recruitment జరిగినప్పుడు మాత్రమే నాణ్యవంతమైన బోధనతో పాటు పరిశోధన జరుగుతుంది. తద్వారా అంతర్జాతీయ స్థాయి, జాతీయ స్థాయి ప్రమాణాలను మనం మెరుగుపరుచుకోగలం. కాబట్టి సుదీర్ఘ కాలం తర్వాత ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి నియమావళిని, దానికి సంబంధించిన గైడ్లైన్స్ను ఒక అడుగు ముందుకేసింది. ఖచ్చితంగా ఇది ఒక ఆశాజనకమైనటువంటి విషయం, దీన్ని స్వాగతించాల్సిందే. చాలామంది అభ్యర్థులు ఇప్పటికే తమ వయసు గత పదేళ్లలో జరిగిన Recruitment ఇప్పుడు యూనివర్సిటీలో జరుగుతుంది కనుక ఒక ఎంతో ఆశావాస దృక్పథంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా చాలా ఒక మంచి పని చేసింది. వేగవంతంగా దీన్ని ముందు తీసుకుపోవడం ద్వారా విశ్వవిద్యాలయాలు మళ్ళీ ఉన్నతమైనటువంటి స్థితికి, ఒక పూర్వ విభవానికి రావటానికి అవకాశం అయితే ఉంది.
రైట్ మల్లేశ్వర్ గారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక విశ్వవిద్యాలయాల పనితీరులో ఏమైనా మార్పులు వచ్చాయా?
ముందుగా ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు మరి ETV ప్రేక్షకులకు నమస్కారం అండి. వాస్తవంగా మరి తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు, తెలంగాణ ఆకాంక్ష, నీళ్లు నిధులు నియామకాలనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి నియామకాలకు వస్తే విశ్వవిద్యాలయాలను కొంత కేసీఆర్ ప్రభుత్వము దాన్ని కొంత పట్టించుకోలేదనేది మాత్రం మనం చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపుగా దశాబ్ద కాలం అంటే రెండు వేల పది నుంచి Recruitment విశ్వవిద్యాలయాలు లేదు. దానితో ఏమైందంటే మరి తెలంగాణ ఏర్పాటు తర్వాతనైనా ఉద్యోగాలు దొరుకుతాయని ఆశపడ్డటువంటి మరి నీకు అప్పుడు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ కావచ్చు, పార్ట్ టైమర్స్ కానీ కొంత నిరాశ ఎదుర్కొనక తప్పలేదు. ప్రధానంగా మరి కాంట్రాక్ట్ లెక్చరర్స్ది సమస్య ఏంటంటే వాళ్ళకు నియమ నిబంధనలు అంటే పెట్టడంలో కూడా కొంత అంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అప్పటి గవర్నర్ గారు కూడా కొంత దాన్ని వ్యతిరేకించి ఈ పద్ధతి ద్వారా పోతే సామాన్యులకు ఇక్కడ ఒక సిస్టము పనిచేస్తున్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది అనే దాని మీద కొంత నిర్ణయాన్ని కేసీఆర్కు కొంత చెక్ పెట్టినటువంటి సందర్భం కూడా మనం చూసినాం. మరి ఇక్కడ కాకపోతే ఒకటి జరిగింది ఏంటంటే ఉద్యోగాలు పర్మనెంట్ లేవు, కానీ బోధన విషయంలో కావచ్చు, పరిశోధన విషయంలో కావచ్చు, కొంత ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండానే మరి ముందుకు పోయినటువంటి సందర్భాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం.
రైట్
ప్రధానంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పిన విధంగానే ఈరోజు మరి మేము ఎన్నిక మాకు అవకాశం ఇవ్వండి, నేను నియామకాలు చేపడతామని ప్రామిస్ చేసినట్టే ఈరోజు ఇలా పదిహేను వందల ఇరవై నాలుగు పోస్టులకు కేవలం నాలుగు వందల అరవై మూడు మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. అందులో ప్రొఫెసర్లు అయితే దాదాపుగా అన్ని విశ్వవిద్యాలయాలలో రిటైర్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు వెయ్యి అరవై ఒకటి పోస్టులకు ఎలా పచ్చ జెండా ఊపడం వల్ల ఒక్కొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ కావచ్చు, పార్ట్ టైమర్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళ ముఖాలలో మామూలు ఆనందం లేదు. ఎందుకంటే ఉద్యోగము అది ఎవరు అంటే మెరిట్ ప్రాతిపదికన కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కావచ్చు, రకరకాల అంశాలను తోటి మాకు వస్తుంది అనే ఒక భరోసాతోటి ఒక అంపశయం మీద ఉన్నటువంటి ఆ కాంట్రాక్ట్ లెక్చరర్స్ రిటైర్మెంట్ తర్వాత కాంట్రాక్ట్లో ఉండి రిటైర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరి యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటికి స్టేట్ గవర్నమెంట్కు పెంచినప్పుడు అదే విశ్వవిద్యాలయాలను నిర్ల నిర్లక్ష్యం చేసిందనే దానికి ఒకటే ఒకటి ఉదాహరణ. వాళ్ళను అరవై నుంచి ఒక్కటికి ఒక సంవత్సరం కూడా మూడు సంవత్సరం మరి పెంచలేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు పెంచి వారి ముఖాలలో ఒక ఆనందాన్ని చూసేటువంటి పరిస్థితిని మరి తీసుకొచ్చింది అనేది చూ చెప్పవచ్చు.
ఓకే
ఈ వెయ్యి అరవై ఒకటి పోస్టులు కనుక నింపితే భవిష్యత్తులో విశ్వవిద్యాలయాలను అంటే వాటి వల్ల ఒక పేద విద్యార్థులకు బంగారు భవిష్యత్తు కల్పించే అవకాశం కూడా దొరుకుతుందని భావిస్తూ ఉన్నాం.
రైట్ నాగేశ్వర్ గారు, రాష్ట్రంలో దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఈ నియామకాలు జరగకపోవటం వల్ల మన విశ్వవిద్యాలయాల్లో ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి?
సంవత్సరాలుగా
పదిహేను సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్న Recruitment లేదు. ఉస్మానియాలో రెండు వేల పదమూడు Recruitment తర్వాత ఇంకా Recruitment లేదు. సమస్యలు ఉస్మానియా లాంటి యూనివర్సిటీల్లో మొన్న ఐదేళ్ళు పెంచకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఉస్మానియా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. యూనివర్సిటీ టీచర్లు ఉండాల్సినటువంటి ప్లేస్లో ఇవాళ మూడు వందల యాభైకి మించి, కరెక్ట్గా చెప్పాలంటే మూడు వందల నలభై కూడా లేనటువంటి పరిస్థితి ఉస్మానియా లాంటి యూనివర్సిటీలో ఉన్నది. అదే పరిస్థితి శాతవాహనంలోనూ అటు మహా తెలంగాణ యూనివర్సిటీలోనూ ఉన్నది. ఈ
కారణాలు ఏమైనా కానీ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను వాళ్ళ యొక్క అభివృద్ధి పట్ల సరైనటువంటి శ్రద్ధ వహించలేదన్నది వాస్తవం. ఇది ఏదో ఒక పార్టీకి అనుకూలంగా కానీ ఒక పార్టీకి వ్యతిరేకంగా చెప్పడం కాదు, కానీ విశ్వ విశ్వవిద్యాలయం పైన పదేళ్ల కాలంలో ఎన్నిసార్లు వాళ్ళు సమీక్షలు జరిపారు. విశ్వవిద్యాలయాల్లో ఉన్నది బోధన పైన కానీ పరిశోధన పైన కానీ చూస్తే ఖచ్చితంగా వాళ్ళు తక్కువ ప్రాధాన్యత విశ్వవిద్యాలయాలకు ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏ ఏ కార్యాచరణ చేస్తారు అనేది పక్కన పెడితే ఇప్పటికే పలుమార్లు రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్తోని ముఖ్యమంత్రి సమావేశం అయ్యారు. ఆ పరిస్థితులపైన ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పదిహేను ఏళ్ల కాలంలో Recruitment లేకపోవటం వల్ల సంవత్సరం సంవత్సరానికి రెగ్యులర్ టీచర్స్ రిటైర్ అవుతూ ఉన్నారు. కాంట్రాక్ట్ టీచర్లు, పార్ట్ టైం టీచర్లతో యూనివర్సిటీలు నడుస్తున్న పరిస్థితి ఉంది.
యూనివర్సిటీలు నడుస్తున్న పరిస్థితి కాంట్రాక్ట్ టీచర్ ఉద్యోగ భద్రత లేక వాళ్ళ ఉద్యోగం ఉంటుందా ఉండదా, వాళ్ళు బేసిక్ హెచ్ఆర్ఏ డిఏ అడుగుతున్నారు. ఈ నోటిఫికేషన్ మాట సరే నోటిఫికేషన్, కానీ నోటిఫికేషన్కు ముందు గత పదేళ్ళుగా మమ్మల్ని ఊరిస్తూ మాకు ఒక ఉద్యోగ భద్రత కల్పిస్తా అని చెప్పారు, మా ఉద్యోగ భద్రత మాట ఏంది అని చెప్పి ఇవాళ యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ అంత అడుగుతున్నారు. పా పార్ట్ టైం టీచర్ల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉన్న పరిస్థితి కూడా ఉంది. వాస్తవానికి చెప్పాలంటే పార్ట్ టైం టీచర్లు ఇవాళ క్వాలిటీతో వచ్చినటువంటి పార్ట్ టైం టీచర్లు యూనివర్సిటీలో సెలక్షన్ కమిటీ ముందు హాజరవుతూ ఇంటర్వ్యూ ఎగ్జామినేషన్ ఉంది. చాలా టఫ్ ఎగ్జామ్ని తట్టుకుని ఇవాళ పార్ట్
కనుక ఈ పదిహేనేళ్ల కాలంలో రెగ్యులర్ టీచర్స్ Recruitment లేకపోవటం వల్ల మొత్తం ఉన్నత విద్యపై ఘోరమైన ప్రభావం చూపింది. గతంలో ఫారెన్ యూనివర్సిటీస్ నుంచి మనకి అనేక మంది విద్యార్థులు వచ్చేవాళ్ళు. వందల సంఖ్యలో విద్యార్థులు వచ్చే పరిస్థితి నుంచి పదుల సంఖ్యలో కూడా విద్యార్థులు రాని పరిస్థితికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర విశ్వవిద్యాలయాలు ముందుకొచ్చాయి. కారణం ఏంటంటే గడిచిన పదేళ్ల కాలంలో ఏనాడు కూడా రివ్యూ జరగకపోవటం ఒక ప్రధానమైన కారణం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఒక ముందడుగు వేసి Recruitment కోసం ముందుకొచ్చింది. కనుక సత్వరమే Recruitment ప్రాసెస్ లో వాళ్ళు ఉన్నారు కాబట్టి నిజాయితీగా, చిత్తశుద్ధిగా నాణ్యవంతమైన పరిశోధన కోసం, నాణ్యవంతమైన బోధన కోసం వాళ్ళు చేయాల్సింది. అదే సమయంలో మిగతా కాంట్రాక్ట్ టీచర్లు కానీ పార్ట్ టైం టీచర్లు కానీ వాళ్ళు కొన్ని కోరికలు, కొన్ని విజ్ఞప్తులు చేస్తా ఉన్నారు. ఆ విజ్ఞప్తులు కూడా పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. విద్యారంగం మొత్తం వెంటిలేటర్ పై ఉన్న పరిస్థితి గతంలో ఉండే దాని నుంచి కేవలం ఆచరణ ఆచరణ ద్వారా మాత్రమే మనం ముందుకు తీసుకోవాలి.
Okay
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరింత మెరుగైన ఆచరణ రావటం కోసం Recruitment చేయాలి. న్యాక్ అక్రిడేషన్ లేదు. పదిహేను ఏళ్లుగా చాలా కాలేజీలకు న్యాక్ పోని పరిస్థితి ఉంది. ఎన్ఆ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ లోను, గ్లోబల్ ర్యాంకింగ్ లోను, ఏషియా ర్యాంకింగ్ లోను తెలంగాణ యూనివర్సిటీలు గతంలో చాలా వెనుకబడ్డాయి. ఈ Recruitment తర్వాత తప్పనిసరిగా అటు యూజీసీ నుంచి మంచి ప్రాజెక్టులు వస్తుంటాయి. అదేవిధంగా నేషనల్ లెవెల్లోను, గ్లోబల్ లెవెల్లోను మంచి ర్యాంక్స్ రావటం ద్వారా బయటకు వెళ్ళినప్పుడు, ఫారెన్కి వెళ్ళినప్పుడు మన యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థుల యొక్క సర్టిఫికెట్ చూడగానే అబ్బా ఫలానా యూనివర్సిటీ నుంచి వచ్చావా అని చెప్పి అక్కడ సీటు ఇచ్చే విధంగా, గౌరవించే విధంగా, గుర్తింపు ఇచ్చే విధంగా ఉండాలంటే ఖచ్చితంగా టీచర్స్ Recruitment జరగాలి. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగు ముందుకేసి వస్తున్నటువంటి Recruitment చాలా ప్రాధాన్యతతో కూడుకున్నది, చరిత్రతో కూడుకున్నది.
okay
గతంలో జరిగినటువంటి రెండు వేల ఏడు Recruitment, రెండు వేల పదమూడు Recruitment ఉస్మానియాకి సంబంధించినంత వరకు ఈ రెండు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసినట్టుగా మాకు గుర్తు. ఈసారి కూడా మరి కాకతాళీయమో యాదృచ్ఛికమో తెలవదు కానీ జరగబోయే Recruitment కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ Recruitment పైన ఇంతకు ముందు Mallesham గారు చెప్పినట్టు అనేక మంది ఆశలతో ఉన్నారు.
right
కాబట్టి ప్రభుత్వం తన చిత్తశుద్ధిని ఇంకా పోస్టులు పెంచడం ద్వారా మళ్ళీ బ్యాక్లాగ్ నోటిఫికేషన్లు రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఫిలప్ చేయడం ద్వారా ఎక్కువ మందికి అవకాశం కల్పించేటటువంటి అవకాశం అయితే ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నది.
రైట్
అది అనివార్యంగా కూడా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
రైట్ Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. రైట్ మల్లేశ్వర్ గారు, బోధనా సిబ్బంది తగినంతగా లేకపోతే అది విశ్వవిద్యాలయాల ప్రమాణాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది?
ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే రెండు వేల పది తర్వాత Recruitment విషయంలో కొంత మనకు నాడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, కొంత నిర్లక్ష్యం చేసింది. దానివైపు కొంత అప్పుడు అప్పుడు ఉద్యమ కాలంలోనూ కొంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొంత అన్యాయం జరిగినా ఎవరు పట్టించుకోలే. కానీ తెలంగాణ ఏర్పాటు తర్వాత జరిగినటువంటి పరిణామాలను కొంత అందరూ కూడా ప్రతిఘటించారు. ఇవాళ ఇవాళ కాంగ్రెస్కు పట్టం కట్టింది కూడా ఇటువంటి అంశాలే ముడిపడ్డాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా ఇంకొక అంశం ఏంటంటే రిటైర్డ్ టీచర్స్, రిటైర్డ్ ప్రొఫెసర్లు కొంత దీన్ని విశ్వవిద్యాలయంలో వాళ్ళకి వారికి వారి వారి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలతోటి బోధన విషయంలో సరే, ప పరిశోధన విషయంలో వాళ్ళకు రిటైర్ వాళ్ళకు అవకాశాలు ఇవ్వడం వల్ల అది కొంత తప్పుదారి పట్టినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. పిహెచ్డి అడ్మిషన్స్ కొరకు విశ్వవిద్యాలయాలలో గొడవలు పెట్టుకునేటువంటి సందర్భాన్ని చూసినాం. విశ్వవిద్యాలయంలో తర్వాత ఈ కాంట్రాక్ట్ లెక్చరర్లకు పిహెచ్డి సూపర్వైజరు ఇవ బోధనకు చెప్పేప్పుడు ఫుల్ వర్క్ లోడ్ ఇచ్చి పాఠాలు చెప్పించుకోవడానికో అర్హత ఉన్నదంటారు. అదే సూపర్వైజ్ సూపర్వైజర్గా కొనసాగడానికి అర్హత లేదని పక్కకు పెట్టడం వల్ల కొంత పరిశోధన కుంటుపడిందనే భావించాలి. వాళ్ళు ఉద్దేశము ఏంటంటే వీళ్ళకు ఒక వివక్ష కాకుండా మరి సీనియర్స్ ఇప్పుడు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి రిటైర్డ్ టీచర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరినీ బయటికి పంపాలనే నిర్ణయం కూడా ఇలా విశ్వవిద్యాలయానికి చాలా అది కూడా ఒక దోహదపడిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వర్క్ లోడ్కు వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీ పేరు మీద, అర్జెంట్ ప్రొఫెసర్ల పేరు మీద ఇక్కడ తిష్ట వేసుకొని ఉండడం వల్ల కొంత వాళ్ళ అంటే ఆధిపత్యము వాళ్ళకు రిటైర్ అయినాక కూడా కొనసాగి కొంత డిపార్ట్మెంట్లలో కొంత నష్టం చేకూర్చారని భావించాలి. ముందుగా ఏంటంటే ఇదే కాకుండా మనకు ఈ Recruitment విషయంలో ఒక రకంగా చెప్పాలంటే కరోనా కష్టకాలంలో ఈ ఇప్పుడు ఈ బో ఈ పర్మనెంట్ స్టాఫ్ లేకపోవడం అనేది ఒక అంశం అయితే, కరోనా కష్టకాలంలో ఆన్లైన్ క్లాసుల వల్ల నీకు కొంత ఎవాల్యుయేషన్ విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ విషయంలో కావచ్చు, కొంత లిబరలైజేషన్ ఉండడం వల్ల కూడా కొంత అంటే పూర్తిగా ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఫలితాలను కూడా సాధించలేదని భావించాలి. మరి ఇటువంటి సందర్భంలో ఇవాళ రెగ్యులర్ అపాయింట్మెంట్ చేస్తామని ముందుకు రావడం చాలా శుభ పరిణామం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది విశ్వవిద్యాలయాలు ప ఎన్ని విశ్వవిద్యాలయాలు పన్నెండు విశ్వవిద్యాలయాలలో కూడా నేను ప్రత్యక్షంగా నేను నా నా నేను అంచనా వేసింది, నేను క్యాల్కులేషన్ చేసింది, ఎవరు కూడా ధనికులు విశ్వవిద్యాలయాలకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పేదలు చదువుకున్నటువంటి విశ్వవిద్యాలయాలలో ఇవాళ రెగ్యులర్ స్టాఫ్ను అపాయింట్ చేస్తామని వారి మార్గదర్శకాలను రూపొందించడం అనేది మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని. ఎందుకంటే వారికి ఒక రకంగా వాళ్ళ విద్యార్థులకు, పరిశోధకులకు ఒక మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారని భావించాలి. ఆ పద్ధతిలో మరి ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు. ఇక్కడ మనం ఏదేమైనప్పటికీ కూడా కొంత ఈ ప్ర ప్రభుత్వానికి మళ్ళీ సహకరించాల్సినటువంటి అవసరం కూడా అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీకి, మనకు స్కాలర్లకు, కాంట్రాక్ట్ లెక్చరర్లకు, పార్ట్ టైమర్స్కి కూడా ఉందని నేను భావిస్తూ ఉన్నా.
ఓకే,
ఆ పద్ధతిలో సహకరిస్తేనే Recruitment కూడా ప్రభుత్వానికి ఈజీగా అవుతుంది. లేదనుకుంటే మళ్ళీ కూడా ప్రభుత్వము వైపు ఎలాంటి తప్పు లేకుండా మనము మనకు మనమే ఆ తప్పులో పడే ప్రయత్నం చేయొద్దు అని నేను అందరికీ మరి విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నా.
రైట్ రైట్ నాగేశ్వర్ గారు, ప్రస్తుత ప్రభుత్వం వచ్చాక విశ్వవిద్యాలయాల సమస్యల పరిష్కారానికి ఏమైనా అడుగులు పడుతున్నాయా?
ఆ అవునండి, తప్పనిసరిగా ఇది మనం నో లేదు ఎస్ రాష్ట్ర ప్రభుత్వం వేగంగా వైస్ ఛాన్సలర్ ప్రక్రియ పూర్తి చేసింది. అంతకంటే మించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రెగ్యులర్ గా వివిధ వైస్ ఛాన్సలర్ తో మాట్లాడుతున్నారు. Telangana State Council for Higher Education ఉన్నత విద్యలో తీసుకురావాల్సిన మార్పులు, స్కిల్ బేస్డ్ కోర్సెస్ గురించి, కంటెంట్ ఓరియంటెడ్ కోర్స్ గురించి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ రెగ్యులర్ గా యూనివర్సిటీస్ తో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు. ఈసారి వైస్ ఛాన్సలర్ నియామకం పెట్టి వదిలిపెట్టకుండా మరో పక్క విద్యా కమిషన్ వేసి విద్యా కమిషన్ తో రివ్యూ కూడా చేపిస్తున్నారు. అంటే ప్రాథమిక మాధ్యమిక విద్యతో పాటు ఉన్నత విద్యలో కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు అడ్రస్ చేయాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ఉస్మానియాకి సంబంధించినంత వరకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ లేనటువంటి యూనివర్సిటీ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఉస్మానియా యూనివర్సిటీ. దేశవ్యాప్తంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉంటే ఉస్మానియాలో ఉన్న ప్రొఫెసర్స్ మాత్రం L I C link non non contributory pension scheme ఉంది. అసలు ఎక్కడ కూడా దేశంలో ఏ యూనివర్సిటీ ఎంప్లాయీ కూడా, ఒక చిన్నపాటి ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగి కూడా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉన్నది. ఉస్మానియాలో రెండు వేల రెండు తర్వాత నాన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రెండు వేల నాలుగు తర్వాత ప్రత్యేకించి ఇది వెలుగులోకి వచ్చింది. అంటే ఏమాత్రం కాంట్రిబ్యూషన్ లేదు. అంటే అది ఎటుపోతుంది కట్ చేసేటువంటి అమౌంట్ పెన్షన్ రూపంలో అనేది లేదు. దీనిపైన ప్రభుత్వానికి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా అనేక మార్లు ఉస్మానియా యూనివర్సిటీ ఆచార్యులు ప్రభుత్వానికి చెప్పారు.
గత ప్రభుత్వం చివరి వరకు లాగి కంప్లీట్ అవుతుంది కంప్లీట్ అవుతుందని పలుమార్లు హామీ ఇచ్చి సిపిఎస్ పైన ఉన్న ఒక చిన్న అభయన్స్ని తీసేయలేక గత ప్రభుత్వం ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది.
రైట్ అండి. ఓకే
ఇప్పుడు తక్షణం ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే యూనివర్సిటీల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తలామానికమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో సిపిఎస్ ఎందుకు లేదు, నాన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎందుకు లేదు అనేది అర్థం చేయాలి.
రైట్ అండి.
అదేవిధంగా ఏరియర్స్ ఉన్నాయి, అదేవిధంగా డిఎల్ రావాల్సి ఉన్నాయి, హెల్త్ కార్డు రావాల్సి ఉంది, అదేవిధంగా టైం టు టైం సిఏఎస్ చేపట్టాల్సి ఉంది.
ఓకే
కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వైపుగా, పురోగమన వైపుగా ఉన్నాయి. ఉస్మానియా లాంటి మేజర్ యూనివర్సిటీస్ లో ఉన్నటువంటి సిపిఎస్ ప్రాబ్లమ్ ని, పెన్షన్ ని, హెల్త్ కార్డ్స్ ని, అదేవిధంగా ఈ సిఏఎస్ రెగ్యులర్ గా జరపటం వల్ల ఖచ్చితంగా ప్రభుత్వంపై ఒక నమ్మకం అనేది, అదేవిధంగా ఉన్నత విద్యలో ఒక క్వాలిటీని తీసుకురావడానికి ఒక మంచి అవకాశం అయితే ప్రభుత్వానికి వస్తుందని, ప్రభుత్వం చేస్తుందని కూడా చాలా మంది ఆచార్యులు భావిస్తూ ఉన్నాం.
ఓకే
ప్రభుత్వం ఆ వైపు అడుగులేస్తే ఖచ్చితంగా రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యారంగం దేశవ్యాప్తంగా ఒక సమున్నతమైన స్థానంలో నిలబడే అవకాశం.
రైట్ ఓకే మల్లేశ్వర్ గారు, ఎంతసేపటికి స్టాఫ్ లేరు, నిధులు లేవు వంటి ప్రాథమిక సమస్యల్లోనే కొట్టుమిట్టాడుతుంటే పరిశోధనలు ఎప్పుడు చేస్తాం, పురోగతి ఎప్పటికి సాధిస్తాం? ఈ విషయంలో ఇక నుంచి ఏం జరగాల్సి ఉంది?
ఇప్పుడు స్టాఫ్ లేరనే సమస్యలు ఎక్కడా రాలేదు. ఎందుకంటే పర్మనెంట్ స్టాఫ్ లేదు అంటే ఒప్పుకుంటాం, కానీ స్టాఫ్ పార్ట్ టైమా కాంట్రాక్టా హడాకా అనేది కంటిన్యూ అయితేనే ఉన్నారు ప్రతి డిపార్ట్మెంట్లో. అక్కడ కాకపోతే వాళ్లకు ఈ సీనియర్స్ రిటైర్డ్ ప్రొఫెసర్స్ అంటే వాళ్ళు సీనియర్ ప్రొఫెసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఆంక్షలు పెట్టడం వల్ల వీళ్ళకి పరిశోధనకు నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అవకాశం ఇవ్వలేదు. అది పెద్ద డ్రాబ్యాక్. ఇవాళ పరిశోధన కుంటుపడడానికి, పరిశోధన వెనుకబడడానికి అదొక కారణం అని భావిస్తూ ఉన్నా. బోధన విషయంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. కాకపోతే ఇక్కడ మన బాధ అంతా ఏంటంటే ప్రతి ఉద్యోగి కూడా ఏదో పర్మనెంట్ కావాలి, పర్మనెంట్ అయితే కానీ నాకు అన్ని బెనిఫిట్స్ వస్తాయి అనే దాని మీద కొంత ప్రయత్నం వాళ్ళు ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వాల దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాలుగా Recruitment ఫుల్ ఫుల్ ప్లెడ్జ్ లేకపోవడం వల్ల కొంత అన్యాయం జరిగిందని భావించాలి. ఇటు విద్యార్థులకు కావచ్చు, పరిశోధకులకు కావచ్చు, ఈవెన్ సిబ్బందికి కూడా సమన్వయం కూడా కొంత లోపించింది. ఎందుకంటే ఇప్పుడు ఒక పాంట్రా ఒక పార్ట్ టైము టీచర్కు ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ ఎంత బాగున్నప్పటికీ కూడా అతనికి చేతులు కట్టేసినటువంటి, నోరు కట్టేసినటువంటి పరిస్థితి ఉన్నది. అది కాంట్రాక్ట్ టీచర్లది అదే పరిస్థితి. ఇప్పుడు ఈ పద్ధతిలో కొంత ప్రభుత్వాలు మరి మనకు నిర్లక్ష్యం చేసిన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కొంత నేను సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవడము చాలా స్వాగతించాల్సినటువంటి అవసరమే. ఇక్కడ సమస్య మనకు ఎలాంటిది ఉత్పన్నం కాకుండా రోస్టర్ విషయంలో కావచ్చు, రిజర్వేషన్ విషయంలో కావచ్చు, మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలను పూర్తిగా సద్వినియోగం చేసుకొని అందరి ఆశలను కూడా నెరవేర్చే దిశగా ప్రభుత్వము తీసుకుపోవాల్సినటువంటి, ఎందుకంటే మార్గదర్శకాలను చూస్తే కొంత ప్రతి ఒక్కడికి ఆశ ఉన్నది. ఎందుకంటే వన్ is to ten విషయంలో కావచ్చు, మనకు మనకు నీకు ఇంటర్వ్యూలో వన్ is to five విషయంలో కావచ్చు, అంటే ఈ పాత సిస్టమే ఉండడం వల్ల కొంత నిరుద్యోగులలో ఇప్పుడు చేస్తున్నటువంటి పార్ట్ టైమర్స్ కావచ్చు, కాంట్రాక్టర్స్ కావచ్చు, కొంత వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం.
రైట్ అండి. ఓకే
ఎందుకంటే ఒకటే ఒకటి మనం చెప్పేదంటే కాంగ్రెస్ పది సంవత్సరాలలో ఇద్దరినే వైస్ ఛాన్సలర్స్ నింపిరు. పది సంవత్సరాలు కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలిస్తే ఇద్దరు వైస్ ఛాన్సలర్సే ఉన్నారు.
ఓకే
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కొంత టైం తీసుకొని ఆ స్క్రూటినీ చేసడం లేట్ అయింది కావచ్చు, కానీ మొత్తానికి తొందరనే వైస్ ఛాన్సలర్ వచ్చిర్రు, ఉన్నత విద్యా మండలి వచ్చింది.
రైట్ సార్, ముగించండి సార్.
ఇవన్నీ ఈసీలు కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తే డెఫినెట్గా అందరికీ న్యాయం జరుగుతుందని భావిస్తాము.
రైట్ అండి, ధన్యవాదాలు నాగేశ్వర్ గారు, మల్లేశ్వర్ గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.